హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం సింపుల్గా క్విక్గా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల క్యారేజ్ కూడా చాలా తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. అంతేకాకుండా రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం నేను మూడు కట్టల పాలకూరని తీసుకున్నా. లేతగానే ఉంది, అయినా కూడా నేను కాడలు అయితే వేయట్లేదండి. మీకు ఇష్టమైతే ఇంకా లేతగా ఉన్నట్టయితే కాడలు కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఇప్పుడు మనం తీసుకున్న పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే మనకి ఈ పాలకూర ఉల్లికారం అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా కట్ చేసిన పాలకూరని అంతటినీ కూడా ఇంకో గిన్నెలోకి అయితే మనం వేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అన్నీ ఒక స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిలు ఒక ఎనిమిది నుంచి పది దాకా వేసుకున్నాను నేను. మీరు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక మూడు నాలుగు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ సరిపోతుంది మనకు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా కూడా ఫ్రై చేసుకుందాం. దాంట్లోకి కొద్దిగా చింతపండు, అలాగే పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుందాము. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయల ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. చింతపండు వేయడం వల్ల కొంచెం పాలకూరకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరి పూర్తిగా బ్రౌన్ కలర్ రానక్కర్లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనము ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫస్ట్ ఫ్రై చేసాం కదా పచ్చిశనగపప్పు, అవి అవి వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకుందాం. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని అది కూడా కొంచెం కచ్చా పచ్చగానే వేసుకోవాలి, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగిలేలాగనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు లేదా నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి ఈ కర్రీకి. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ దాకా పోపు దినుసులు, ఒక ఎనిమిది నుంచి పది దాకా వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చగా దంచేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయలు కూడా బాగా రెడ్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పాలకూర అనేది మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము యాడ్ చేయాలి. పట్టినట్టయితే అంతా ఒకసారి వేసుకోండి, లేదంటే కొంచెం జస్ట్ ఒక రెండు మూడు సెకండ్ల తర్వాత మళ్ళీ మిగతాది కూడా వేసుకోండి. హై ఫ్లేమ్ మీదనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసినట్టయితే పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. చూడండి వాటర్ ఎన్ని వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ కూడా మనకు బాగా ఇంకిపోవాలి.
ఇప్పుడు దీంట్లో కూడా ఇంకాస్త సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్లో కూడా సాల్ట్ అనేది యాడ్ చేసాం కాబట్టి చూసుకొని తక్కువగా వేసుకోండి. ఈ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లి కారం అనేది వేసేద్దాం. ఇదంతా వేసిన తర్వాత ఫ్లేమ్ అయితే మీడియంకి టర్న్ చేసుకొని మొత్తం పాలకూరతో ఈ ఉల్లికారం అంతా కూడా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి గరిటెతో నెమ్మదిగా. ఎందుకంటే పాలకూర అనేది ముద్దలు ముద్దలుగా ఉంటుంది కాబట్టి ఉల్లికారం పాలకూరతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు అంతా ఇలా కలిపేసుకోవాలి. మీకు ఇష్టమైతే కరివేపాకు లేదంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ రెండు కూడా వేయట్లేదు. కావాలనుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకైతే ఏం వేయక్కర్లేదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదా. అంత వాటర్ ఏమాత్రం లేకుండా అంతా ఇంకిపోయింది, దగ్గర పడిపోయింది పూర్తిగా. ఇంకేముంది, వేడివేడిగా సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకోవడం. చక్కగా చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.